మనకి న్యాయస్థానాల మీద, జడ్జిల మీద పూర్తి గౌరవం ఉంది. కానీ క్యాజువల్గా అడుగుతున్నాను, మీరే గనక జడ్జి అయితే మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఈయనకి బెయిల్ ఇస్తాం మంచిది అనుకుంటున్నారు. ఎందుకంటే తీర్పు ఆల్రెడీ రిజర్వ్లో ఉంది, బెయిల్ ఇచ్చి ఉండొచ్చు, ఇవ్వకపోయి ఉండొచ్చు. బట్ జనం ఏమనుకుంటారో చూద్దాం. సో బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, మీరే గనక జడ్జి అయితే ఎట్లా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. ఇక డీప్గా విషయం చూస్తే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక స్ట్రాంగ్ వాదనని వినిపించినట్టుగా సుప్రీంకోర్టులో తెలుస్తుంది. దాని గురించి పూర్తిగా చెప్తా, ఇంట్రెస్టింగ్ వీడియో ఇది, ఆఖరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని ఆరోపిస్తున్న మద్యం కుంభకోణంలో నాలుగో నిందితుడిగా ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ లభిస్తుందా లేదా, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన ఓటు వేస్తారా లేదా అనే ఉత్కంఠ కొనసాగుతోంది. తనకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు వీలుగా మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ మిథున్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ మీద విజయవాడ ఏసీబీ కోర్టు వాదనలు పూర్తి చేసి తీర్పుని రిజర్వ్ చేసింది. అయితే వాదనలు మాత్రం చాలా ఆసక్తికరంగా సాగాయి. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ పిటిషన్లో రీసెంట్గా ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. మిథున్ రెడ్డి తరఫున మిగతా లాయర్లతో పాటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా వాదనలు వినిపించారు. ఈ నెల తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు వీలుగా మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని మిథున్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద ఇరు వర్గాల న్యాయవాదులు వాదనలు వినిపించారు. ముందుగా మిథున్ రెడ్డి తరఫున న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు మాత్రమే మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరినట్టు తెలిపారు. కేసుని ప్రభావితం చేయడానికి అవకాశాలు ఏమీ లేవన్నారు. మిథున్ రెడ్డి వైసీపీ ఎంపీగా పార్లమెంట్లో ఫ్లోర్ లీడర్గా ఉన్నారని గుర్తు చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం ఆ పార్టీ ఎంపీలను లీడ్ చేయాల్సిన బాధ్యత మిథున్ రెడ్డికి ఉందన్నారు. కాబట్టి ఓటింగ్ ప్రక్రియ, ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తయ్యే వరకు మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరారు. ఎన్నిక ప్రక్రియ పూర్తయిన తర్వాత కోర్టు ఆదేశాలతో తిరిగి మిథున్ రెడ్డి సరెండర్ అవుతారని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవడానికి సాధారణంగా జరిగేటువంటి ఎన్నిక ప్రక్రియ కాదన్నారు. ఆరోపణలు రావడం, కేసు నమోదు కావడంతో ఆయన స్వచ్ఛందంగా లొంగిపోయారని ఆయన లాయర్లు తెలిపారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మిథున్ రెడ్డి పాల్గొనకుండా మొత్తం కోర్టుని తప్పుదారి పట్టిస్తుందన్నారు. అమృత్పాల్ సింగ్ కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మిథున్ రెడ్డి కోర్టులో కేసులో వర్తించదని తెలిపారు. ఈ పాయింట్ చాలా తెలివిగా తెర మీద తీసుకొచ్చారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. దీనికి స్పందించినటువంటి సిట్ తరఫు న్యాయవాది మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ మంజూరు చేయొద్దని కోరారు. కేసును ప్రభావితం చేసే అవకాశం ఉన్నారు. అమృత్పాల్ సింగ్ కేసులో కేంద్ర ఎన్నికల సంఘం పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవాలని చెప్పిందని గుర్తు చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అమృత్పాల్ సింగ్ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్నారని కోర్టుకు తెలిపారు. దీంతో కోర్టు వాదనలు ముగించి తీర్పుని రిజర్వ్ చేసింది. అయితే ఖచ్చితంగా ఇక్కడ పొన్నవోలు తీసుకొచ్చిన పాయింట్ ఏంటంటే, కోర్టు they ఎప్పుడు మధ్యంతర బెయిల్ ఇవ్వమని చెప్పాలి అంటే, ఏదైతే కేసులో ఏదైతే ఇప్పుడు మద్యం మద్యం కేసు ఉందనుకోండి, ఇక్కడ ఎగ్జాంపుల్ కింద మద్యం కేసులో కనుక ఆయన ఓటు వేయాలనుకోవడము, మద్యం కేసు రిలేటెడ్ థింగ్ ఎవరో చనిపోయారని వెళ్ళి కలవాలనుకోవడము, మద్యం కేసులో జరిగినటువంటి నెక్స్ట్ లెవెల్ ఇష్యూస్కి సంబంధించి ఆయన ఏదన్నా బయటకు వెళ్తామో, ఇలాంటి వాటికైతే ఇవ్వకూడదు. కానీ దేనికి ఇవ్వచ్చు? సంబంధం లేని పూర్తిగా రాజ్యాంగబద్ధంగా ఒక ఎంపీగా, ఒక భారతీయ పౌరుడిగా ఉపయోగించుకునేటువంటి హక్కు అవకాశం ఉన్నప్పుడు దానికోసం ఖచ్చితంగా బెయిల్ ఇవ్వచ్చు అనే పాయింట్ని పొన్నవోలు తెర మీద తీసుకొచ్చారని, అందువల్ల బెయిల్ రావడం తథ్యమని తీర్పు రిజర్వ్ చేశారని, తీర్పు బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా బెయిల్ వస్తుందని మాటలైతే స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి.